నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో చూసినట్లయితే భూ కబ్జాలు కానివ్వండి, భూ ఆక్రమాలు కానివ్వండి, ఒకటా రెండా కోకొల్లలు. మరి ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజా దర్బార్లో రెవెన్యూ శాఖలోనే రెవెన్యూ గురించే ఎక్కువ ఫిర్యాదులు రావడంతో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుంది టీడీపీ ప్రభుత్వం. మరి ఈ రెవెన్యూ సదస్సులో నిర్వహించే దాంట్లో ప్రజా సమస్యలు తీరుతాయా? ఏ మేరకు తీరుతాయి? అసలు వాళ్ళ భూములు వాళ్ళకు వస్తాయా? ఇలాంటి అంశాలపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Adusumilli Srinivas గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మనం వైసీపీ ప్రభుత్వ హయాంలో చూసినట్లయితే భూ అక్రమాలు కానివ్వండి, భూ రెవెన్యూ శాఖనే మొత్తం నిర్వీర్యం చేస్తారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రజలు ప్రభుత్వం మారడంతో మొరపెట్టుకుంటున్నారు, మా భూములు ఇవి, మా భూములు అసలు మాకు మా పేరు మీద లేకుండా చేసేసారా అని వాళ్ళు అంటున్నారు. దీంతో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు ఒక నెల రోజుల పాటు. మరి ఈ సదస్సుల్లో వారి భూములు వారికి వచ్చే మార్గం ఉంటుందా? అసలు సమస్యలు పరిష్కారం అవుతుందా సార్?
ఇప్పుడు ఈ ప్రభుత్వ హయాంలో ఖచ్చితంగా పరిష్కారం అవుద్దండి. దాంట్లో ఏంటంటే కొంచెం అధికారుల్ని మంచి వాళ్ళు వేసుకోవాలి, చిత్తశుద్ధి ఉన్న వాళ్ళని, ప్రజలకి మేలు చేయాలనుకునే అభిప్రాయం ఆ ఉద్దేశం ఉన్న వాళ్ళనే పెట్టుకోవాలి అధికారులు. కొంతమంది ఏం చేస్తారంటే, సరే చంద్రబాబు గారు చెప్పారు, లోకేష్ గారు అదే ఈ ప్రభుత్వం చెప్తుంది మొక్కుబడిగా ఏటో కోవాలన్నట్టుగా ఉన్న వాళ్ళని కాకుండా చిత్తశుద్ధి ఉన్న వాళ్ళని ఎంచుకోవాలి. తెలుస్తుంది కదా రికార్డు. ఇది జగన్మోహన్ రెడ్డి ఒక ఒక పథకం ప్రకారం ప్లాన్ చేశారు వాళ్ళు. మీరు చూడండి కావాలంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు చుక్కల భూముల విషయంలో ఒక వివాదం వచ్చింది. ప్రభుత్వం ఎవరైతే అసైన్డ్ భూముల లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి చుక్కల భూముల విషయంలో వెసులుబాటు కల్పించి చెప్తే జిల్లా కలెక్టర్లు ఒప్పుకోలేదు, చేయలేదు పని ప్రభుత్వం. అప్పుడు ప్రభుత్వం చంద్రబాబు గారు చెప్పినా చేయలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అసైన్డ్ భూములు అన్నట్లని వాటికి వాళ్ళు అమ్ముకునే హక్కు కల్పించేసాడు. అసైన్డ్ భూములు అంటే ఏంటండి, మీకు ఒక స్థలం ఇస్తే లేదా ఒక భూమి ఇస్తే ఆ భూమి మీరు అనుభవించాలి, అమ్ముకోవడం ఉండదు. ఎందుకంటే ఇది అమ్మేసి మళ్ళీ మళ్ళీ భూమి కావాలంటే ఎక్కడి నుంచి ఇస్తారు, అవునా కదా? దాన్ని ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో దానికి పర్మిషన్ ఇచ్చేసి అది వీళ్ళు కొనేస్తారు, ల్యాండ్ బ్యాంక్ తయారు చేస్తారు వీళ్ళు మాఫియా.
అంటే ఇచ్చినట్టుగా ఇచ్చి తీసు
మీకు అమ్ముకుంటే పర్మిషన్ ఇస్తాడండి, మీ దగ్గర కొను కొనుక్కుంటారు వచ్చి వేరే ముఠా వచ్చి. అలా ఎక్కడికక్కడ ఇప్పుడు సెంటు భూములు ఉన్నాయి, కొద్ది రోజులు పోతే సెంటు భూములు అన్నట్లు కూడా కొనేస్తారు వీళ్ళు. మళ్ళీ వీళ్ళకి అధికారంలోకి వచ్చి ఉంటే ఏం చేస్తారు తెలుసా అండి, ఆ సెంటు భూములు అన్నట్లు మీకు పనికిరాని చోట ఇచ్చారు, మీకు డబ్బులు ఆశ పెడతారు, అది అది కొనుక్కుంటారు. అలాగే ఒక యాభై సెంట్లు వంద సెంట్లు అయిన తర్వాత దాంట్లో ఏదో కట్టుకుంటారు వాళ్ళు, కన్స్ట్రక్షన్ వాళ్ళు ల్యాండ్ బ్యాంక్ చేసుకుంటారు అన్నమాట. అలాగే వీళ్ళు ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నాయో అక్కడ అన్ని ల్యాండ్ బ్యాంక్ చేసుకోవడానికి దోపిడీ చేస్తారు వీళ్ళు. ఆ క్రమంలో ప్రభుత్వాన్ని దొబ్బేస్తే ప్రజలు పట్టించుకోడు, నాది కాదు కదా మనది కాకపోతే థర్డ్ షీట్కి ఎదురెక్కమని ఉద్దేశం ఆ జనాలు కూడా అలాగే ఉన్నారు. ఎప్పుడైతే ప్రైవేట్ భూముల దగ్గరికి వచ్చారో మీది నాది లాగేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో అప్పుడు వీళ్ళందరికీ నొప్పి వచ్చింది. దీన్ని ఎలాగా చేశారు వాళ్ళు, దీన్ని చాలా టెక్నికల్గా వీళ్ళు చాలా దారుణంగా దారుణాలు కొడిగట్టారు.
ఇప్పుడు పూర్వం నుంచి ఉన్న భూములు ఉంటాయండి. ఈ భూ సర్వే అది చేశారు కదా, చేసినప్పుడు ఓ పది ఎకరాలు మీకు ఉంది, ఒక యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి మీరు హక్కుదారుగా ఉన్నారు దాన్ని. అప్పుడు ఒరిజినల్గా ఇదివరకు అంత ఇది లేనప్పుడు భూ రికార్డులో రికార్డులో మీకు అందులో ఎనిమిది ఎకరాలు ఉంటుంది. ఓ రెండు ఎకరాలు మీరు అనుభవిస్తూ ఉంటారు, మీరే పండించుకుంటారు, మీ స్వాధీనంలో ఉంటుంది. ఇవాళ వచ్చి ఎనిమిది ఎకరాలే మీకు ఉందంటారు ఆ లెక్క ప్రకారం, అవునండి. లేదా మీరు కొనుక్కుని ఉంటారు ఇంకొకటి దగ్గర ఆ పది ఎకరాలు కొనుక్కుని ఉంటారు, కానీ ఇవాళ ఎనిమిది ఎకరాలు ఉందంటే ఆ రెండు ఎకరాలు ఎవడెత్తాడు ఏమండి? సరే మీ నాన్నగారు నీకు కట్నం ఇచ్చేసారు ఇంకో పది ఎకరాల్లో ఇచ్చేసారు అనుకో, ఇవాళ మీ ఆయన ఏమంటాడు, రెండు ఎకరాలు తగ్గిపోయింది పట్టరు అంటాడు మళ్ళీ అంటాడు అంటా. లేకపోతే నువ్వే నువ్వే అడుగుతావు మీ నాన్న దగ్గరికి వెళ్ళి. ఇప్పుడు ఇవాళ మొగుళ్ళు అడిగే పరిస్థితి ఏం లేదు, నువ్వే అడుగుతావు కదా పోయి నాకు రెండు ఎకరాలు తక్కువైంది ఇచ్చేయని. ఇలాంటి పరిస్థితి అంటే నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అంటే ఇలాంటి కొన్ని అవకతవకలు ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు ప్రభుత్వానికి కాలువలు ఉంటాయి కదా, ఇరిగేషన్ సంబంధించి కాలువలు, చెరువులు, అక్కడ ఉన్న భూములు కొన్ని ఉంటాయి. దాని ఆయకట్టులో కొన్ని రైతుల భూములు ఉంటాయి. ఈ కాలువ దగ్గర కాలువకు ఆనుకుని ఆ ఇరిగేషన్ సంబంధించినప్పుడు ఆ సర్వేలో ఈ మధ్యన గ్రామాల్లో ఏం చేశారంటే, మీకు మీకు ఒక ఆరు ఎకరాలు ఉందనుకో, వాళ్ళ భూమిలో లెక్కలే చూపించి ఏమంటే మీకు ఆరు ఎకరాలు కాదు ఇక్కడ పన్నెండు ఎకరాలు పది ఎకరాలు ఉందని చూపిస్తున్నాడు. ఊరు బాబు నాలుగు ఎకరాలు కలిసింది కదా అనుకుంటారు మీరు.
అవును సార్.
అందులో ఈ నాలుగు ఎకరాలు రెండు ఎకరాల పలానా మరిడీకి ఉందండి అంటారు. అంటే ఈ పది ఎకరాల మీద నీతో పాటు మరిడీ కూడా హక్కు ఉంటుంది. అంటే నీకు ఆరు నాలుగు ఎకరాలు ఎక్స్ట్రా కలిసినట్టు కాదు, ఈ రెండు ఎకరాలు మరిడీకి ఉన్నదన్న దాంతో పాటు రెండు ఎకరాలోడు నీ పది ఎకరాల మీద నీతో పాటు నువ్వు అమ్మాలంటే ఇద్దరు సంతకం పెట్టాలి. కొన్నాళ్ళు పోయిందారు మరిడీ నీకు గొడవ పెడతాడు నీతోటి, ఓ మీరు ఇది వివాదం అవుద్ది, కోర్టుకి వెళ్తుంది, పంచాయతీలకి వెళ్తాయి. అప్పుడు ఎవడో ఒకడు ఇంకోటి మాఫియా గడి దిగి ఈ గోళ ఎందుకు నేను కొనేసుకుంటాను అంటాడు. ఇలాంటి పెద్ద పెద్ద స్కెచ్లు వేశారు. ఇది చూడటానికి అలాగేం జరగదులే అనుకుంటారా? వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి లాంటి గ్యాంగ్ ఉన్నప్పుడు ఏదైనా సాధ్యమే, లాగేసుకుంటారు. ఆ భయానికే వాళ్ళు లేకపోతే పా పాస్బుక్ల మీద అటు ఫోటో ఏంటి నెక్స్ట్ వచ్చి ఉంటే ఆ పాస్బుక్ నా ఫోటో ఉంది కాబట్టి నాదే అంటాడు. ఇప్పుడు బస్సులో మీ సీటు ఖర్చు పెడతారు, ఈ సీటు నాదే అంటున్నారు కదా, బస్సులో మీకు ఖర్చు పెడితే మీకు హక్కు కాదు, అయినా సరే నేను సీట్లో ఖర్చు పేసుకున్నాను నేను అంటారు మీరు. అలాంటిది మీ అదే మీరు నాదన్నప్పుడు నా ఫోటో ఉంది నాదంటే మీరు కాదనగలరా? లేకపోతే కొట్టు లాగేసుకుంటారు. మీరు కంప్లైంట్ ఇస్తే పోలీసులు కొట్టి కొట్టి మిమ్మల్ని కొట్టి మేమే కేసు పెడతారు. భూ అక్రమాలు అనేకం జరిగినాయండి. జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, పెద్దిరెడ్డి వీళ్ళ గ్యాంగ్ వాళ్ళ స్థాయిలో వందల వేల ఎకరాలు చేస్తే, గ్రామాల్లో ఈ వైసీపీ సోటా మోటా నాయకులు వాళ్ళ స్థాయిలో వాళ్ళు చిన్న చిన్న సెంటు భూములు, రెండు సెంటు భూములు, చిన్న చిన్న పక్కోడి ఇళ్ళు, స్థలాలు ఆక్రమించుకున్నారు. ఇది ఒక రకంగా రాక్షస రాజ్యం, దుర్మార్గం, ఆక్రమించుకోవడం, దోపిడీ కింద మారిపోయింది.
సార్, మీరు అన్నట్టుగానే ప్రభుత్వ భూములు ఏవైనా దేవాదాయ భూములు కానివ్వండి, ఈనాం భూములు కానివ్వండి, ఇవి అన్ని అక్రమాలు ఒక ఎత్తు అయితే ఎక్కువగా ఎస్సీ ఎస్టీ వాళ్ళ భూములనే కబ్జా చేశాయనే వార్తలు వస్తున్నాయి.
మీకేం చెప్తారంటే వాళ్ళకి ఏం చెప్తారు అనుకుంటున్నారు, వాళ్ళకి అసైన్ భూములు అనేటికి పర్మిషన్ ఇచ్చి అమ్ముకుని కొనేసుకుంటారు. మళ్ళీ మీరు పెట్టుకుని మళ్ళీ వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే ఇది అమ్మేసుకుని మళ్ళీ పెట్టుకుని మళ్ళీ వస్తాయి కదా, అలా అలా తయారైంది, అలా తయారు చేశారు సిస్టమ్ని. ఇప్పుడు వాళ్ళది తప్పల్లో ఆశపడతాడు కదండి మనిషి, తప్పే ఉంది వస్తుందంటే వద్దనుకుంటారా? ఇప్పుడు అన్ని బలిసి ఉన్న వాళ్ళు కూడా ప్రభుత్వ పథకాల కోసం చూస్తున్నారు. ఈ ప్రభుత్వం కూడా సిగ్గు లేకుండా ఎవరు పడితే వాళ్ళకి ఇస్తుంది అన్నీ. ఎంతవరకు ఇవ్వాలండి? మనుషుల కంటే ఎక్కువ కార్డులు ఉన్నాయని చెప్పాను, బియ్యం కార్డులు అయ్యని. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు కఠినంగా చర్యలు తీసుకునే పరిస్థితి కనబడుతుంది. అయితే వీళ్ళకి ఐదేళ్ళు సరిపోదు, పది పదిహేను ఏళ్ళు ఉండాలి ఇవన్నీ క్లియర్ అవ్వాలంటే. Pawan Kalyan గారు అన్నాడు పదేళ్ళు ఛాన్స్ ఇచ్చాడు తప్ప, మరి మిగతా ఐదేళ్ళు ఏం చేస్తాడో తెలియదు, కానీ పదేళ్ళు అయితే వీళ్ళు ఉంటారు, ఇవన్నీ సరి చేయాలని కోరుకుందాం.
ఏదైనా ఈ ప్రభుత్వంతో భూ సమస్యలు అనేవి తీరుతాయని సార్ అంటున్నారు. మరో రోజు మరో అంశంతో కలుద్దాం. నమస్కారం. నమస్తే సార్.